నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మన ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని అడ్జస్ట్ చేయడానికి, సరి చేసుకోవడానికి టైం వచ్చింది. మీ ఆధార్ కార్డులో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ కానీ, పేరులో కానీ, ఇంటి పేరులో కానీ, తండ్రి పేరు కానీ, అడ్రస్ కానీ, వయస్సు కానీ మిస్టేక్ ఉంటే వెంటనే సరి చేసుకునే టైం ఇచ్చింది భారత ప్రభుత్వం. వెంటనే దీన్ని సరి చేసుకోండి. మళ్ళీ చేసుకోవాలంటే అవకాశం రాకపోవచ్చు. Unique Identification Authority of India చెప్పిన విధంగా మీ ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోండి, లేకపోతే మళ్ళీ అవకాశం రాదు అంటుంది ప్రభుత్వం. ఇప్పుడు ఆధార్ కార్డులో కొత్త రూల్స్ వచ్చాయి. మీ ఇంటి పేరులో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే వెంటనే దాన్ని సరి చేసుకోండి, మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరులో ఏదైనా తప్పు కానీ ఎంటర్ చేస్తే వెంటనే దాన్ని సరి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు అంటున్నారు. కాబట్టి దయచేసి మీ ఆధార్ కార్డులో ఏదైనా మిస్టేక్స్ వస్తే వెంటనే సరి చేసుకోండి.